Welcome back to Sunny and Mokshi vlogs. ఈ వీడియోలో మనం చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరి అంత నోరు ఊరిపోయే చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? మా ఇంట్లో ఈ చేపల పులుసు చేయాలంటే మా చెల్లెలేనండి. మా చెల్లెల తర్వాతే ఎవరైనా అంత బాగా చేస్తుందండి. మరి అంత బాగా చేసే ఆ చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేసిందో ఒకసారి చూసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాం. 2 స్పూన్ల ధనియా వేసుకుందండి. తర్వాత 1 స్పూన్ ఆవాలు వేసుకుంది. వీటన్నింటినీ డ్రై రోస్ట్ చేసి బాగా వేయించుకోవాలి. నూనె అసలు వేయకూడదండి. చూడండి, ఈ విధంగా చూపిస్తుంది కదా. 1 స్పూన్ ఆవాలు, 2 స్పూన్లు ధనియాలు వేసి బాగా రోస్ట్ చేసుకోవాలి. సిమ్లో పెట్టేసి బాగా రోస్ట్ చేయండి. ఒక హాఫ్ స్పూన్ అనేది మెంతులు వేసుకుంటుంది. చెప్తున్నాను కదండి, మా చెల్లెలు చేసినట్టు చేపల పులుసు ఇంకెవ్వరూ చేయలేరండి. అంత టేస్టీగా చేస్తుంది. మా చెల్లెలు వాళ్ళ అత్తమ్మ దగ్గర నేర్చుకుంది, అంత బాగా నేర్చుకుంది, చాలా చక్కగా చాలా టేస్టీగా. ఎందుకండి అసలుకి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు అంత బాగుంది అనేసి. చూడండి, ఈ విధంగా ధనియా, ఆవాలు, మెంతులు వీటన్నింటినీ వేసుకొని ఇలా రోస్ట్ చేసుకునేసేయాలి. చూడండి, ఈ విధంగా రోస్ట్ అయిపోయింది, తొందరగానే వేగిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేస్తుంది. ఇక్కడ 1 కిలో చేపకి సరిపడా కొలతలు చెప్తున్నామండి. మీరు ఎక్కువ తీసుకుంటే దానికి రెట్టింపు వేసుకోండి, లేదా తక్కువ తీసుకుంటే తగ్గించి వేసుకోండి. ఇక్కడ ఒక కాలు కిలో చింతపండు నానబెట్టుకున్నాను. 1 కిలో చేపకి కాలు కిలో చింతపండు నానబెట్టుకొని చింతపండు పులుసుని ఇలా తనిగా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 3 టమాటాలని ఇలా మెత్తగా బాగా నలుపుకోవాలండి. ఎంత ఎంత మెత్తగా నలుపును మాలుతుందో అంత మెత్తగా బాగా నలుపుకొనేసేయండి. చూడండి, ఈ విధంగా 3 టమాటాలని తీసుకొని ఇలా మెత్తగా బాగా నలుపుకోండి. ఇక్కడ చూపిస్తుంది కదా, 3 టమాటాలని ఇలా బాగా మెత్తగా నలుపుకునేసేయాలి. ఈ చేపల పులుసు అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, తగినంత ఉప్పు వేసుకోండి. ఎప్పుడు కూడా ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. అప్పుడే మీరు తినగలిగినంత ఉప్పు కారం అనేది సరిపోతుంది. ఇక్కడ ఉప్పు, తర్వాత కొంచెం పసుపు, ఒక 4 స్పూన్లు కారం వేసుకుంటుందండి. చూడండి, ఈ విధంగా 4 స్పూన్లు కారం అనేది వేసుకుంటుంది. తర్వాత ధనియాల పొడిని వేసుకుంటుంది. 1 స్పూన్ వేసుకుంది. చూడండి, ఈ విధంగా 1 కాదండి 2 స్పూన్లు వేసుకుంటుంది. తర్వాత కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకుంటుంది.
ఈ విధంగా అన్నింటినీ వేసుకొని బాగా పులుసులోకి మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ పులుసు అనేది ఎంత బాగా మనం మిక్స్ చేసుకుంటామో చేపల కూర టేస్ట్ అనేది అంత బాగా రెట్టింపు అవుతుందండి. ఈ పులుసు కలుపుకునే విధానంలోనే ఉందండి మన చేపల కూర అనేది. చూడండి, ఈ విధంగా ఈ పులుసుకి 3 ఎర్రగడ్డలను తీసుకుంది. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకునింది. 3 టమాటోల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఇలా పెట్టుకునేసింది. 1 కిలో గెండి చేపని బాగా వాష్ చేసుకొని చూడండి ఎంత నీట్గా పెట్టుకుందో. ఇక్కడ తెల్లబాయిల్ని ఒక 10 తెల్లబాయిల్ని ఒలిచి పెట్టుకుంది. కరివేపాకు కావాల్సినవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని చేపల పులుసుకి ఎప్పుడు కూడా వెడల్పు గిన్నె అనేది పెట్టుకోండి. అప్పుడే కూర అనేది చెదిరిపోకుండా, చేప ముక్క అనేది విరిగిపోకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. వెడల్పుగా ఉండే గిన్నెనే ప్రిఫర్ చేయండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఒక 5 స్పూన్లు 6 స్పూన్లు నూనె అనేది వేసుకుందండి. చేపల కూరకి ఆ మాత్రం నూనె పట్టదా అండి. ఇప్పుడు 1 స్పూన్ ఆవాలు వేసుకుంటుంది. తర్వాత కొంచెం మెంతులు వేసుకుంది. చూడండి ఈ విధంగా. తర్వాత కొంచెం జీలకర్ర, ఈ విధంగా 1 by 1 1 by 1 వేసుకుంటూ నూనెలో అనేది వేయించుకోవాలండి. ఆవాలు అనేది చిటపటలాడాలి. చూడండి చిటపటలాడుతుంది. ఇప్పుడు ముందుగా వలిచి పెట్టుకున్న తెల్లబాయల్ని వేసుకునేసేయాలి. ఒక 10 తెల్లబాయల్ని వలిచి వేసుకుందండి. చూడండి ఈ విధంగా తెల్లబాయ అనేది కొంచెం వేగగానే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డల్ని ఆయిల్లో వేసుకునేస్తాము. చూడండి ఈ విధంగా ఒక గెరిటె తీసుకొని కొంచెంసేపు అలా ఎర్రగడ్డ అనేది వేగనివ్వండి. చెప్తున్నాను కదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఈ చేపల పులుసు అనేది ఈ విధంగా మా చెల్లెలు చేసిన విధంగా మీరు ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇదే కావాలి, ఇలాగే కావాలని మీ ఇంట్లో వాళ్ళందరూ ఇలాగే అడుగుతారండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఎర్రగడ్డ అనేది తొందరగా వేగేదానికి ఒక స్పూన్ ఉప్పు అనేది వేసుకుంది. ఇలా కొంచెంసేపు ఎర్రగడ్డ అనేది కొంచెంసేపు అలా వేగనివ్వండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎర్రగడ్డ అనేది బాగా వేగిపోయిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాను కూడా వేసేసుకుంటుంది. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ అయ్యే విధంగా ఇలా గరిటెతోటి అలా తిప్పుకోవాలండి.
మా చెల్లెలు చేపల పులుసు అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. కొంచెం పసుపు, 1 స్పూన్ కారం వేసుకుంటుంది. ఇలా అన్నీ మిక్స్ అయ్యే విధంగా గరిటెతోటి అలా తిప్పుకోవాలి. నేను ఎప్పుడు ఊరికి వెళ్ళినా మా చెల్లెల దగ్గరికి చేపల పులుసే చేయమంటానండి. అంత బాగా చేస్తుంది తను. తను చేసే చేపల పులుసు అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ చింతపండు పులుసుని ఈ ఎర్రగడ్డ టమాటా మిక్స్లో వేసేయండి. చూడండి, ఈ విధంగా మొత్తం పులుసు అనేది ఇలా ఈ మిక్స్లో తాలింపులో వేసేసేయండి. ఇప్పుడు కొంచెం నీళ్ళు అనేది వేసుకుందాము. మరీ చిక్కగా ఉంది కదండి, మరి పులుసు ఉడకాలంటే కొంచెం నీళ్ళు పడుతుంది కదండి. మరి ఇప్పుడే ఇంత చిక్కగా ఉంటే మరి ఉడికిన తర్వాత మరీ చిక్కబడిపోతుంది కదా, అందుకనేసి కొంచెం నీళ్ళు ఇలా యాడ్ చేస్తుంది. 1 గ్లాస్ నీళ్ళు అనేది యాడ్ చేసింది. ఇలా మొత్తం మిక్స్ చేసుకునేసి ఇంచుమించు ఒక 15 to 20 minutes అనేది ఈ పులుసు అనేది బాగా ఉడకాలండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పులుసు అనేది బాగా చిక్కబడేంత వరకు ఉడకనివ్వండి. చూడండి, ఇప్పుడు నీళ్లుగా ఉంది కదా, చిక్కపడేంత వరకు అలా మూత పెట్టేసి సిమ్ పెట్టేసి ఒక 15 నిమిషాల నుంచి 20 నిమిషాల దాకా బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు మనం ఆ పులుసు ఉడికే లోపల ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న ధనియా, ఆవాలు, మెంతుల్ని పొడి చేసి పెట్టుకుందామండి. చూడండి, చాలా బాగా చిక్కబడిపోయింది పులుసు అనేది. ఒక 2 స్పూన్లు ఈ పొడిని వేసేసుకుందాము. ధనియా, ఆవాలు, మెంతుల పొడిని ఈ పులుసులో వేసేసుకుందామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నాకైతే ఈ పులుసు చూస్తూ ఉంటేనే నోట్లోంచి నీళ్ళు అలాగా వచ్చేస్తున్నాయండి. అంతా నచ్చుతుంది నాకు ఈ పులుసు. మా చెల్లెలు చేసే పులుసు అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. చూడండి, చేపల్ని ఇలా పులుసులోకి వేసుకునేసేయాలి. ఇక్కడ గండి చేపను తీసుకుందండి. ఏ చేప అయినా పర్వాలేదు, బాగుంటుంది. కానీ గండి చేప అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒక్కొక్కటి చేపల్ని పులుసులో వేసేసుకుందాము. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, చేప అనేది చాలా తొందరగా ఉడికిపోతుందండి. ఎక్కువసేపు ఉడకనిస్తే, దీనికంటూ ఒక సామెత ఉంది కదండి, చేప అనేది ఎక్కువ ఉడకటం వల్ల కూర అనేది పాడైపోతుందంట. అలాగే చికెన్ అనేది ఎక్కువ ఉడకపోవడం వల్ల కూర అనేది చెడిపోతుందంటండి. అంతా మన చేతుల్లోనే ఉంది. ఏది ఎక్కువ ఉడకాలో ఏది తక్కువ ఉడకాలో కరెక్ట్గా మనం చేసే పద్ధతిలోనే ఉంటుందండి. కరెక్ట్గా ఏదేది కరెక్ట్ టైంలో ఉడికిందంటే ఆ టేస్ట్ అనేది అంత బాగా ఎన్హాన్స్ అవుతుందండి. చూడండి ఎంత బాగుందో, చూసేదానికే కళ్ళకి ఎంత కలర్ఫుల్గా ఉందోనండి. నాకైతే చాలా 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 నచ్చుతుంది. ఒకసారి నా మాట విని ఇది ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ చేప ముక్క వేసిన వెంటనే మామిడికాయ ముక్క కూడా వేసేసేయాలండి. మామిడికాయ ఉడికినంత సేపట్లోనే చేప కూడా ఉడికిపోతుందండి. ఇక్కడ దాదాపు మామిడికాయ ముక్క అనేది మెత్తబడిపోయిందండి. ఎప్పుడు కూడా చేపల పులుసులో గెరిటె పెట్టి కదపకూడదండి. ఇలా మసిగుడ్డతోటి కడాయిని ఇలా రౌండ్గా తిప్పుతూ ఉండాలండి. చేప ఉడికిపోతుంది. చేప ఇప్పుడు మనం గరిటె పెట్టి తిప్పామంటే చేప అనేది విరిగిపోయి చెదిరిపోతుంది. అప్పుడు టేస్ట్ అనేది బాగోదు. చూడండి, చేప చూడండి ఎంత చక్కగా, ఎంత అలాగే గట్టిగా ముక్క అలాగే ఉంది. బాగా ఉడికిపోయిందండి. చాలా బాగుందంట. చూస్తున్నారా మా చెల్లెలు ఎక్స్ప్రెషన్ ఎలా చెప్తుందో. చూడండి, ముక్క అనేది చెదరకుండా ఎలా ఉందో. ఒకసారి ఈ కర్రీని మా చెల్లెలు చేసిన విధంలో మీరు ఒకసారి ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇదే కావాలి అంటారు. అంత టేస్టీగా ఉంటుందండి. అలాగే చేప అనేది కళ్ళకి చాలా మంచిది కదండి. పిల్లలకైనా సరే పెద్దలకైనా సరే చేప అనేది చాలా చాలా ఆరోగ్యానికి మంచిది. అలాంటి అంత మంచి అయిన ఈ చేపని మీరు ఒకసారి మా చెల్లెలు చేసిన పద్ధతిలో చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ కూర అనేది చాలా తొందరగానే ఉడికిపోతుందండి. ఉడికిపోయింది, ఆఫ్ చేసుకునేసింది. లాస్ట్లో ఇప్పుడు ఇలా కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్ని ఇలా కట్ చేసి వేసుకుంటుందండి. అలా 2 నిమిషాలు ఉడకనించేసి మూత పెట్టేసేయండి, ఆఫ్ చేసేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే చేపల కూర అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా గరిటెతో కాకుండా ఇలా కడాయిని అలా కదుపుతూ పులుసు అంతా మిక్స్ అయ్యే విధంగా మధ్య మధ్యలో కదుపుతూ ఉండండి. చూడండి, పులుసు అనేది చిక్కబడిపోయింది. వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.